గైస్, మా ఫ్యామిలీతో ఫుల్ ఫన్ ఉంటుందని చెప్తాగా చాలాసార్లు, అదేదో రియల్గా రాగా ఈ వ్లాగ్లో అయితే పెడుతున్నా, మీరు కూడా చూసి ఎంజాయ్.
Super super super.
నా భార్య అన్న మా ఇంటికి
ఏం లేదు, నా భార్యను మా ఇంటికి తోలుకొస్తున్నా అన్నాడు.
నా భార్యని.
Very good, very good, very good, super super, done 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 done.
పెళ్లి కూతురు టర్న్ ఇప్పుడు. పెళ్లి కూతురా నువ్వు మాట్లాడితే నా వాయిస్ కంటే ఎక్కువ ఉండాలి, గుర్తుపెట్టుకో.
సరే, ఒక పాట పాడు, తర్వాత రా. ఆమె వాడాలి, మా ఇంటికి వస్తున్నాం అన్నయ్య. తర్వాత మేము పాడతాం.
కొంచెం జరుగు.
మేము పలుకుతాం.
పేరు చెప్తే స్వాగతం పలుకుతాం. పేరు చెప్తే స్వాగతం పలుకుతాం.
కొంచెం జరుగు. దా చెల్లెదా. ఏం లేదు.
ఎవరది? ఎవరు?
మేము వినం, మేము వినం, చెప్పాలంతే.
కాదు, కాదు, నీకు దూపు అవుతుందండి కదా, దూపు అవుతుందండి కదా, కాదు దూపు అవుతుందండి కదా నువ్వు.
ఎంత తొందర చెప్తే అంత తొందర లోపల పోతావు, నీ ఇష్టం.
గట్టిగా చెప్పాలి.
మెల్లగా మెల్లగా.
గట్టిగా.
గంజి కాదు, గంజి కాదు,
క్యామ క్యామ.
క్యామ కృష్ణశ్రీ, మా ఆయన క్యామ ఋషి.
ఒకటేసారి కూకుంటా.
గట్టిగా.
ఓకే, ఒకటేసారి అనాలి.
గట్టిగా ఆపకుండా నాన్ స్టాప్ గా చెప్పాలి కానీ.
ఒకటేసారి అనాలి.
ఎవరేమన్నారు?
ఒకటేసారి అనాలి చూడండి, అందరూ అందరూ ఒకటేసారి అనాలి చూడండి. ఆ అనాలి.
వెయిట్ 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 వెయిట్. అమ్మమ్మ.
ఆ అనాలి చూడు.
క్యామ కృష్ణశ్రీ.
ఆ. ఇది ఒక్కసారి, ఇది ఒక్కసారి. ఓకే.
ముచ్చటగా మూడోసారి, మూడోసారి.
ముచ్చటగా మూడోసారి, ముచ్చటగా మూడోసారి.
ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి.
చెప్పకపోతే నీ ఇష్టం.
Please please please.
చెప్పు.
ఒకసారి వచ్చిపోండి అమ్మా మీరు.
క్యామ కృష్ణశ్రీ, మా ఆయన క్యామ ఋషికేష్ తో వాళ్ళ ఇంటికి వస్తున్నారు.
మా ఇంటికి. మళ్ళా స్టార్టింగ్, మళ్ళా స్టార్టింగ్.
ఏ ఒక అమ్మా.
మిస్టేక్ లేకుండా చెప్పేసి మా ఇంటికి వస్తుందని చెప్పేసి.
నేను క్యామ కృష్ణశ్రీ, మా ఆయన క్యామ ఋషికేష్ తో మా ఇంటికి వస్తున్నాను.
Very good, very good.
మా అత్తమ్మ మా మామతో అందరితో కలిసి వస్తున్నామని చెప్పు.
చెప్పు చెప్పు.
హలో హలో, ఏం దొబ్బుతున్నావు దారికాయ? పాట పాడు తల్లి, పాట పాడు తల్లి, పాట పాడు. నువ్వు పాడు ఫస్ట్.
ఈ చెయ్యి తీయము, నేనే పోతున్నా చౌక.
ఏ, నువ్వు చెప్పొద్దా?
పాట పాడమని చెప్పు.
చెప్పు.
ఫస్ట్ 2 లైన్స్ వాడు చాలు. ఏదైనా నీ ఇష్టం. సినిమా
నేను లేను, నేను లేను, ఇగో ఈమెనే.
సినిమా పాటైనా పర్లేదు. సినిమా పాటైనా పర్లేదు.
సరే. దేవుని పేరు పైన ఏమున్నా?
నువ్వే నువ్వే కావాలి అని.
మేము ఎవ్వరిని పోనీయం, ఆమె పాడితేనే ఎవరైనా
ఒకటే మాట, శ్రీ సీతారాముల కళ్యాణం చూదము రారండి అని.
అయిపోయింది అది.
ఏదో ఒకటి, మీ నోటితో మంచి
ఏ కళ్యాణం అయిపోయింది.
దగ్గర ఏం చేస్తున్నావు? లోపల కాపి.
ఒక స్వీట్ వాయిస్.
దాన్ని బయటికి
నువ్వు మీ ఆమె కలిసి వస్తారా చెప్పురి మళ్ళా. విత్ మీ కొడుకు, విత్ మీ కొడుకు ముగ్గురు కలిసి వస్తారా చెప్పురి.
ఏ, ఆగు,
ఎస్ఐ అయితే ప్రొఫెసర్ ఈడ పనికిరాదు.
ఆమె పాడే పాట మేము అందుకుంటాం. ఏం కాదు.
సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి.
వచ్చేసిన బాగా ఎంట్రీ ఇచ్చేయండి ఇప్పుడు.
కుడికాలు వేసుకోవాలి, రైట్ లెగ్.
ముందు పెట్టిరా.
రిటర్న్ పెట్టాలమ్మాయి.
వస్తుందంట అక్క. నేను ఇక్కడ ఫోకస్ చేయమన్నా కెమెరాని. అట్లా ఫోకస్, నేను లేస్తలే నీకోసం. మూడు మూడు సార్లు ఆపేయాలి.
దస్తులేదు.
చాలా
అది పెడుతుంది ఫస్ట్ టైం ఇంటికి వచ్చినాక.
అయిపోయింది కార్యక్రమం.
నువ్వు చేతిలో పట్టు. ఇదేనా ఒక్కొక్కటి తిప్పియాలి ఫస్ట్. మీ మొత్తం లడ్డు తినాలి, వేస్ట్ లేకపోతే వేస్ట్ అయిపోతుంది. పెట్టేసేయ్, ఒక్కొక్కటి తిప్పియాలి.
అవును, నీళ్ళంట.
ఏ ఏ వాళ్ళిద్దరం కాదు. ఈమె వీడియో తీస్తుంది నేను.
అయితే ఇట్లనే తీస్తాను నేను. నువ్వు అట్లా అట్లా నిలబడతావా, ఇట్లా నిలబడతావా?
మంగళారతి పాటలు కదా.
అక్కడ జరుగు, అక్కడ జరుగు, వెనక రారా.
ముందు మోపిరారా
కులవతి గుణవతి
జై శ్రీరామ్.
నీ కోరుకున్న కోవెలకు రారా. ధనమున్నది బలమన్నది నీ ఇంట, మనసున్నది మమతున్నది మా
మమత ఇన్న ఉంది.
నీ కుడికాలు ముందు మోపిరారా. కులవతి గుణవతి రారా.
నువ్వు కోరుకున్న కోవెలకి రారా.
ఇంకా పాట
అది లేదు ముత్యమంత పసుపు.
ముత్యమంత పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకెంత ఛాయ.
వాడు షర్టు నాకుతుంది, షర్టు నోట్లో.
ఇంటి పాదికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాదికి అంత వైభోగం. ఎంత పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకెంత ఛాయ.
అయిపోయింది, అయిపోయింది.
రెండు రెండన్నా ఐదన్నా.
ఈడంగా దేవుని కాడికి ముత్యం.